బాలయ్య గారిని చూస్తే మాట్లాడలేమండి, ఏదో తీసి కొట్టాలనిపిస్తుంది. అంటే మ్యూజికల్గా మాకేదో చేతిలో రెండు ఏదో కొత్తగా ఏమన్నా మొలుస్తాయి, రెండు కత్తులు కానీ రెండు కర్రలు. ఆ, మా వాళ్ళు అడుగుతారు, ఏంటండి బాలయ్య గారు చూస్తే మీరు ఏంటి అసలు, అది ఏంటి మీకు వచ్చే ఎనర్జీ ఏంటి అనేది నాకు నాకు కూడా అర్థం కాలేదు. అంటే నా డిఎన్ఏ ఏదో, నా బ్లడ్ ఏదో టెస్ట్ చేయాలి అంటే ఆ టైంలో డాక్టర్ని కరెక్ట్గా పిలిచి ఎలా ఎలా అని. Because every film Balayya గారిది వర్క్ చేసేటప్పుడు అదేదో ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది. ఆ ఆ ఎనర్జీ, ఆ ఆరా, అది సమ్ సంథింగ్ అండి, అది చాలా డిఫరెంట్, అది వెరీ వెరీ డిఫరెంట్. బుక్స్ ఈరోజు బుక్ రికార్డ్స్ కాదు, రేపు రేపు మా సినిమా వస్తుంది అఖండ టూ. ఆ సినిమా చాలా రికార్డ్స్ కొడుతుంది, ఇండస్ట్రీ రికార్డ్స్. సో దానికోసం మేము అందరం ఈగర్లీ వెయిటింగ్. సో అదే అందరూ న- నన్ను అంటారు like before Akhanda after Akhanda అంటారు. సో అలా, so it's like it's like నాకే ఒక నా మ్యూజిక్కి పునర్జన్మ ఇచ్చిన బాలయ్య గారికి చాలా thanks అంతే చెప్పగలను. It's it's something beyond. అంటే నేనే ఇక్కడ యంగెస్ట్ అనుకుంటాను, నా తర్వాత ఆ, దేవాంశ్ ఆర్య ఇద్దరు ఉన్నారు. So it's it's a great feeling to be here and part of this great team. Brother నా బ్రదర్ లోకేష్ గారు ఉన్నారు అండ్ జయసుధ మ్యామ్, బండి సంజయ్ గారు. Sir, me speeches we really love sir, so thank you. And the whole team of records, yeah, World Book of Records. So we're very happy to be here and very fortunate. ఈ యాభై ఏళ్ళ uh, బాలయ్య గారు మ్యూజిక్ జర్నీ, ఫిల్మ్ జర్నీలో నేను కూడా పార్ట్, ఒక పార్ట్ ఆఫ్ థింగ్. నా ఫస్ట్ ఫిల్మ్ భైరవ దీపం మీ అందరికీ తెలుసు. As I started as a programmer and I'm always here. I'm so excited. So it's an always in excitement. ఓ పిల్లాడికి టాయ్ ఏమన్నా కొనిస్తే ఎలా ఎంత ఎక్సైట్ అవుతాడో ఒక డాలో, ఆ ఎక్సైట్మెంటే నాకు బాలయ్య గారి సినిమా వస్తే ఆ టాయ్ని ఎలా ఎంత బ్యూటిఫుల్గా వాడాలో అంత జాగ్రత్తగా వాడతా అనమాట. So that's how it is and it's always a great feeling to be around Balayya గారు. ఒక ఎనర్జీ, ఒక ఒక very positive human to be around and such a great feeling. ఏదో గుడికి వెళ్ళి వచ్చిన ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది బాలయ్య గారి దగ్గరికి వెళ్ళి వస్తే, ఒక ప్యూరిటీ అనమాట. It's just we're getting the great energy from him. Thank you Balayya గారు అండ్ జై బాలయ్య.